నేను మీకు చిన్న నా అనుభవం చెప్తా. ఒకసారి కరోనా వచ్చింది, మనందరికి తెలుసు, 2 ఏళ్ళు వరుసగా. అది ఎండాకాలం వచ్చింది కరోనా. కరోనా అయిపోయింది, జరంత తగ్గుముఖం పట్టింది. kcr గారు వ్యవసాయ శాఖ మన నిరంజన్ రెడ్డి గారిని, అధికారులను, మా ఆర్థిక శాఖ అధికారులు అందరినీ మీటింగ్కి పిలిచింది. పోయినాం. మరి మే నెల అయిపోయిందా, జూన్ వస్తున్నది, ఋతుపవనాలు వస్తున్నాయట, 6-7 తారీఖు చినుకులు పడతాయట, మరి రైతు బంధు వేయాలి కదా, తయారు చేసిండ్రా అన్నాడు. అంటే వాళ్ళందరూ లేచి ఆఫీసర్లు, ఎక్కడ సార్ కరోనా వచ్చే 45 రోజులు లాక్డౌన్ అయినా, ఒక్క రూపాయి ఆమ్దాని లేదు, ఖజానాలో పైసలు లేవు సార్ అన్నాడు. ఆర్థిక శాఖ అధికారులు ఈసారి కష్టమే సార్ రైతు బంధు ఇచ్చు టైం మీద అన్నాడు. అంటే మన kcr ఒక మాట అన్నాడు, ఏమైనా మా గరీబ్ గారు రైతులే దొరికినారా మీకు? మంత్రుల జీతాలు బంద్ పెట్టు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టు, ఉద్యోగస్తుల జీతాలు బంద్ పెట్టు, బిల్లులు బంద్ పెట్టు, రైతుకు మాత్రం రైతు బంధు ఇవ్వాల్సిందే అన్నాడు. వాన చినుకు పడే లోపు రైతు బంధు పడాల్సిందే అని చెప్పి kcr చెప్తే పడ్డాయా లేవా పైసలు మనకు? అప్పుడు కరోనా వచ్చినప్పుడు kcr రైతు బంధు ఇయ్యొచ్చింది, కానీ ఈ గవర్నమెంట్కు ఎందుకు రైతు బంధు ఇయ్య చేత కాలేదని నేను అడుగుతా ఉన్నా మీ రైతుల పక్షాన. ఎందుకు చేతనైతుందండి? కరోనా వచ్చి లాక్డౌన్ వస్తే kcr ఇచ్చిండు, ఇప్పుడు ఏమైంది నాయన నీకు ఇయ్యడానికి? కాంట్రాక్టర్లకు బిల్లులు ఇయ్యడానికి మాత్రం చేతులు వస్తున్నాయి, మా రైతులకు రైతు బంధు ఇయ్య చేతనైతే లేదా అని నేను అడుగుతా ఉన్నా. రైతు బంధు ఎగబెట్రి, రుణమాఫీ మాట తప్పిరి, అయ్యో వడ్లమ్ముకోకురి వడ్లమ్ముకోకురి ఇక బోనస్ ఇస్తాము అన్నారు. ఇచ్చిన అరే బోనస్? వానకాలం బోనస్ ఇయ్యలే. ఇప్పుడు యాసంగి వడ్లు వస్తాయి, ఇంకో నెల రోజులు అయితే వడ్లు మోపైతాయి, వస్తాయి కదా. ఇప్పుడు యాసంగి వడ్లకు బోనస్ ఇయ్యాలా వద్దా? ఖచ్చితంగా బోనస్ ఇయ్యాల్సిందే. ఎక్కడికక్కడ కల్లాల కాడ మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నిలదీయాల్సిందే. వడ్లకు వాళ్ళ మెడలు వంచి బోనస్ ఇప్పియాలి మనం. బిడ్డను బోనస్ ఇయ్యవా? పార్లమెంట్ ఎన్నికల్లో మన రైతుల సత్తా ఏందో ఈ కాంగ్రెస్ పార్టీకి చూపిద్దాం. నువ్వు అందులో ఇస్తాను బోనస్ ఇయ్యకుండా, రుణమాఫీ చేయకుండా, నువ్వు రేపు రైతు బంధు ఇయ్యకుండా ఎట్లా ఓట్లు అడుగుతావని నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ.